యొక్క మాటలు విందాం. ఎందుకంటే దేవుని సన్నిధి ఎంతో శ్రేష్టమైనటువంటి సన్నిధి. భక్తులందరూ కూడా ఆ సన్నిధానంలోకి రాయడానికి ఎంతో ప్రయాసపడ్డారు. ఎంత ప్రయాసపడ్డారు తెలుసా? దానియేలు తాను చనిపోతానని తెలుసు కూడా ఉన్నారు కదా, దేవుని సన్నిధానంలో మోకరించడము మానలేదు. ఎందుకు తెలుసా? దానియేలుకు విలువ తెలుసు. ఏం విలువ తెలుసు? దేవుని యొక్క సన్నిధి విలువ.
యొక్క విలువ.
చావుకి సిద్ధపడ్డాడు. మోకరిస్తే, ప్రార్థన చేస్తే ఏం చేస్తారు? సింహాల గుహలో వేస్తారు, నేను చనిపోతాను. కానీ దానికంటే శ్రేష్టమైనది ఏంటిది? దేవుని సన్నిధి. ఈ సన్నిధిలో ఉంటే ఆ సింహాలు కాదు, సింహాలు కాదు, నీవు అగ్నిగుండములో వేసినా కూడా ఏం చేస్తాడు దేవుడు?
తప్పించగలడు.
రక్షిస్తాడు. సింహాల బోనులే వేస్తారంట. సింహాల బోనులు ఏం చేస్తారు? సింహాల బోనులు ఏం చేస్తాయి? అగ్ని ఏం చేస్తుంది? ఏమీ చేయలేదు. అందుకే ఆ సన్నిధి యొక్క విలువ అంతా విలువ. అందుకే సింహాల బోను కావాలా, దేవుని యొక్క సన్నిధి కావాలి అంటే దేవుని యొక్క సన్నిధి.
దేవుని సన్నిధి.
సన్నిధిలో ఉంటే సింహాల బోనులో వెయ్యి, కానీ అందులో నుండి కాపాడే దేవుని యొక్క సన్నిధి ఇది.
దేవుడు.
ఏంటి అది? సింహాల బోనులో నుండి రక్షించే సన్నిధి, అగ్నిగుండంలో నుండి రక్షించే సన్నిధి. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసిన కూడా ఏ హాని కలగలే.
జరగలేదు.
వాళ్ళ వెంట్రుకలో కూడా చిన్నది కాలిపోలేదు.
వెంట్రుక కూడా కాలిపోలేదు.
వస్త్రములు ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. అంటే అంత రక్షణ కలిగినటువంటి సన్నిధి ఇది. ఏ సమస్య అయినా, ఏ ఇబ్బంది అయినా, ఏ పని, ఏ దరిద్రత నీలో ఉన్నా కూడా ఆ దరిద్రతన్నింటినీ తీసివేసే స్థలము కదా సన్నిధి కదా. ఆ సన్నిధిలో ఉంటే ఇవన్నీ కొట్టుకొని పోతాయి. ఆ సన్నిధికి రాకుండా అవన్నీ మళ్ళీ మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అంటే సన్నిధానంలో మనం ఎంత సమయం గడిపినా అంత శ్రేష్టం. కాబట్టి ఒక